90 రోజుల పాటు అమెరికా విధించిన సుంకాలను 90 రోజుల పాటు వాయిదా వేస్తున్నట్టు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెల్లడించారు. అయితే అప్పటిదాకా ఇదివరకు ఉన్న సుంకాలపైన ప్రపంచంలోని ఇదివరకు అమెరికా విధించిన సుంకాలు ఏదైతే 10% ఉందో దానిని అమల్లోకి రానున్నట్టు తెలుస్తుంది. 90 రోజుల్లో దీనిపైన వివిధ దేశాలతో సమీక్ష జరిపి తగిన నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. అప్పటి వరకు 10% మాత్రమే ట్యాక్స్ సుంకాలు ఉంటున్నట్టు ట్రంప్ కార్యవర్గం వెల్లడించారు. మరి మరొక విషయం ఏమిటంటే చైనాతో మాత్రం 125%కి పెంచింది. చైనాపై ఏదైనా వస్తువు చైనా నుంచి దిగుమతి అయితే అమెరికాలో 125% ట్యాక్స్ అనేది అప్లికేబుల్ అవుతుందనేసి అమెరికా అధికారులు పునరుద్ఘాటించారు. చైనాకు ఎలాంటి మినహాయింపుని ఇవ్వలేదు. ఒక్కసారి వివరాలకు వెళ్తే ప్రతీకార అమెరికా చైనా మధ్య సుంకాలు ప్రతీకార సుంకాలతోని వాణిజ్య యుద్ధం జరుగుతుంది. అయితే ఇలాంటి టైంలో అనూహ్యంగా ట్రంప్ నిర్ణయం తీసుకున్నారు. ప్రపంచంలో ఒక చైనా తప్ప అన్ని దేశాలతోని పునఃసమీక్షించుకుంటామనేసి ప్రస్తుతం విధించిన సుంకాలను 90 రోజుల పాటు వాయిదా వేస్తున్నట్లు ట్రంప్ తెలిపారు. చైనా దేశంతో మాత్రం ఎలాంటి మినహాయింపు లేదు, ఎలాంటి చర్చలు లేవు. వారు దేశం నుంచి వచ్చిన వస్తువులపై 125% అనేది ట్యాక్స్ అప్లికేబుల్ అవుతుందనేసి ట్రంప్ వెల్లడించారు. అయితే అంతే ధీటుగా చైనా కూడా స్పందించింది. అమెరికా నుంచి వచ్చే ఉత్పత్తులపై 84% సుంకాలను విధించింది. ఇటు కెనడాతో పాటు ఐరోపా దేశాలు కూడా తగ్గేదే లేదంటూ ప్రతీకార సుంకాలతో విరుచుకుపడుతున్నాయి. పలు దేశాలు తమను సంప్రదించడంతో 90 రోజుల పాటు ఈ సుంకాలు నిలిపివేసినట్లు అమెరికన్ అధికారులు చెప్తున్నారు. చైనాపై మాత్రం అంతే కసిగా సుంకాలను పెంచుకుంటూ పోతున్నారు. తొలుత చైనాపై 20% సుంకాలు ట్రంప్ విధించారు. ఆ తర్వాత దాన్ని అదనంగా 34%కి విధిస్తున్నట్లు ఈ నెల 2వ తేదీన ప్రకటించారు. దీంతో చైనా వస్తువులపై 54% సుంకం పెరిగింది. అయితే దీని ప్రతీకారంగా అమెరికాపై 34% సుంకాలను చైనా ప్రకటించింది. దీంతో ట్రంప్ అగ్గి మీద గుగ్గిలమయ్యి చైనాపై ట్రంప్ ఆగ్రహంతో ఉన్నారు. దీనిపై మరొక 54 చైనా వెనక్కి తగ్గకపోతే అదనంగా మరో 50% సుంకాలను విధిస్తామని ట్రంప్ హెచ్చరించారు. అయినా చైనా ఏమాత్రం వెనక్కి తగ్గకపోవడంతో ట్రంప్ అన్నంత పని చేశారు. 50% సుంకంతో కలిపి మొత్తం 104%కి చేర్చారు. దానిని మళ్ళీ బుధవారం సాయంత్రానికి 125%కి పెంచినట్టు 125%కి సుంకాలు పెంచారు. అమెరికా చర్యలను తీవ్రంగా పరిగణించిన చైనా 50% ప్రతీకార సుంకాలను బాధేసింది. గతంలో విధించిన 34% పన్నులకు అదనంగా 50% పన్నులను జత చేసి మొత్తం అమెరికా నుంచి దిగుమతి అయ్యే వస్తువులపై 84% పన్నును విధించారు.
అలాగే దీంతో పాటు చైనా అమెరికాపై ప్రపంచ వాణిజ్య సంస్థలో కేసు వేస్తామనేసి చైనా పునరుద్ఘాటించారు. అయితే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చివరి నిమిషంలో అనూహ్య నిర్ణయం తీసుకున్నారు నిన్న అని తెలుస్తుంది. ప్రపంచ దేశాలపై విధించిన టారిఫ్లను బుధవారం పూర్తి స్థాయిలో అమలులోకి వచ్చాయని తొలుత ట్రంప్ ప్రకటించిన నేపథ్యంలో వీటిలో అత్యధికంగా చైనాపై 125%, భారత్పై 26%గా ఉన్నాయి. అయితే అనూహ్యంగా బుధవారం సాయంత్రం కీలక నిర్ణయం తీసుకున్నారు. చైనా మినహా మిగిలిన దేశాలన్నింటిపైన 90 రోజుల పాటు తాత్కాలిక విరమణ, సుంకాల పెంపు నిర్ణయం వాయిదా వేస్తున్నట్లు చెప్పారు. చైనాపై యథావిధిగా 125% సుంకాలు అమల్లోకి వస్తాయనేసి ట్రంప్ పునరుద్ఘాటించారు. అయితే ఔషధాల పైన ఏదైతే ఫార్మసీ పైన సుంకాలు విధిస్తానని చెప్పారో ట్రంప్, దానిపైన ఇంకా ఖచ్చితమైన సమాచారం మాత్రం వెల్లడించలేదు. సుంకాలను పెంచడం వల్ల, ఫార్మా రంగంపై సుంకాలను పెంచడం వల్ల కంపెనీలు అమెరికాలను ఉత్పత్తి చేస్తాయి. తద్వారా అమెరికా ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుంది. ఇక్కడ పరిశ్రమలు, కంపెనీలు ఇక్కడ అమెరికాలోనే పెడతారు కాబట్టి అమెరికాకు ఆర్థికంగా, ఉపాధి పరంగా ఇది దోహదపడుతుందనేసి ట్రంప్ తన మిత్రులతో మాట్లాడినప్పుడు ఈ విషయాలు వెల్లడించినట్లు స్థానిక మీడియా పేర్కొన్నారు. అయితే అలాగే కెనడా విషయంలో కెనడాపై కూడా ప్రతీకారం తీసుకున్నట్టు తెలుస్తుంది ట్రంప్. అమెరికా నుంచి వచ్చే ఆటోమొబైల్ ఉత్పత్తులు, సారీ, అమెరికాపై కెనడా కూడా ప్రతీకారం సుంకాలు విధించినట్టు తెలుస్తుంది. అమెరికా నుంచి వచ్చే ఆటోమొబైల్ ఉత్పత్తులపై కెనడా 20% సుంకం విధించినట్టు తెలుస్తుంది. అయితే అమెరికా, మెక్సికో, కెనడా ఒప్పందాన్ని గౌరవించని కారణంగా ఈ సుంకాలు విధిస్తున్నామనేసి ఆ దేశం ప్రకటించింది. ఇవి బుధవారం నుంచి అమల్లోకి వస్తాయని కెనడా ఆర్థిక మంత్రి ఫ్రాంకోయిస్ ఫిలిప్ మాట్లాడుతూ, అకారణంగా అమెరికా విధించిన సుంకాలపై కెనడా శక్తి మేరకు స్పందిస్తూనే ఉంటుంది. ఈ సుంకాలను తొలగింపజేసి కెనడా ఉద్యోగులు, వాణిజ్యాన్ని, ఆర్థిక వ్యవస్థను, పరిశ్రమను రక్షించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందనేసి కెనడా ప్రభుత్వం వెల్లడించింది. అలాగే EU కూడా, ఐరోపా సమాఖ్య కూడా అమెరికాపై సుంకాలపై దాడికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. అమెరికాపై 23 బిలియన్ డాలర్ల ప్రతీకార సుంకాలను ఐరోపా కూటమి దేశాలు ఆమోదం తెలిపాయి. ఈ సుంకాలు ఏప్రిల్ 15, మే 15, డిసెంబర్ 1న దశల వారీగా సుంకాలను అమలు చేస్తామని ఐరోపా సమాఖ్య వెల్లడించాయి. అయితే అమెరికా ఉత్పత్తులపై సుంకాలు అమలులోకి వస్తాయనే వివరాలను మాత్రం వెల్లడించలేదు. సుంకాల తీర్మానానికి 27 దేశాలు ఆమోదం తెలిపాయి. మొత్తానికి ప్రపంచ దేశాలన్నీ సుంకాలపై సుంకాలకు ప్రతి సుంకాలు విధిస్తున్న నేపథ్యంలో ట్రంప్ అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. మొత్తం సుంకాలను రద్దు చేస్తున్నట్లు, ఇదివరకు ఎలాగైతే 10% ఇంపోర్ట్ అమెరికాకు వచ్చే వస్తువులపై, అమెరికాకు వచ్చే విదేశీ వస్తువులపై 10% సుంకం విధిస్తామో 90 రోజుల పాటు అదే నిబంధన అమల్లోకి ఉంటుందనేసి ట్రంప్ చెప్పారు. దీంతో వాణిజ్యం సాధారణ స్థితికి చేరుకుంటుందనేసి ఆశిస్తున్నారు. ఒక చైనాతో మాత్రం 125% సుంకంతో విధిస్తున్నారు. చైనా కూడా 84% సుంకం విధిస్తుంది. అయితే ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం వల్ల స్టాక్ మార్కెట్లో ఒక్కటేసారి రయ్యమంటూ ఆకాశంలోకి దూసుకెళ్లాయి. చైనా మినహా ఇతర దేశాలపై 90 రోజుల పాటు 10% సుంకాన్ని కొనసాగిస్తారని ట్రంప్ ప్రకటించిన నేపథ్యంలో బుధవారం అమెరికా స్టాక్ మార్కెట్లు, ఏషియా స్టాక్ మార్కెట్స్ భారీగా లాభాల్లోకి వెళ్ళినట్టు తెలుస్తుంది. అయితే ట్రంప్ విధించిన సుంకాలతో ప్రపంచ దేశాలు ట్రంప్ అమెరికాకు కాలబేరానికి వస్తున్నట్టు రిపబ్లికన్ కాంగ్రెస్ సమావేశంలో ట్రంప్ వెల్లడించినట్టు తెలుస్తుంది. అదే బంగారం కూడా ఒక్కసారికి భారీగా $100 వరకు పెరిగినట్టు, దాదాపు 9,000 వరకు బంగారం పెరిగినట్టు సమాచారం. అమెరికా చైనా వాణిజ్యం మధ్య టారిఫ్ ప్రకటన నేపథ్యంలో అంతర్జాతీయ విపణిలో మేలిమి బంగారం ధర ఒకటేసారిగా $100కు పెరిగే వరకు పెరిగింది. దీనికి తోడు డాలర్ విలువ 86 రూపాయల 68 పైసలు చేరడంతో దేశీయంగా 10 గ్రాముల బంగారం ధర 93,000కు పైగా పెరిగింది. కిలో 94,400, కిలో వెండి 94,400 వరకు చేరుకుంది.